హెల్త్ మినిస్టర్ సత్యదేవ కుమార్ గారికి, అలానే నా ప్రియమిత్రుడు జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారికి, శ్రీనివాస్ గారికి, వేదిక మీద పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను బీజేపీలో చేరటం చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే ఇవాళ ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశ భద్రత కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి, అలానే ప్రపంచ దేశాల్లో భారతదేశం కీర్తింపబడుతున్న విధానం కానివ్వండి, ఇవాళ ఈ పరిస్థితులన్నీ భారతదేశం మనం ఇంటా ఉన్నాం నలభై సంవత్సరాలుగా అభివృద్ధి చెంది అభివృద్ధి చెందుతుంది చెందుతుందని, కానీ అభివృద్ధి చెందిన దేశంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గుర్తింపబడింది. కాబట్టి ఇవాళ ఇవన్నీ కూడా నేను వీటన్నిటికి కూడా ఇది చెంది భారతీయ జనతా పార్టీలో చేరితే నాకు కూడా సేవ చేసే భాగ్యం దక్కుతుందని చెప్పేసి గుర్తించి నా వంతుగా ఈ దేశానికి ఇక్కడ సేవ చేయొచ్చు అని చెప్పేసి ఈ ప్రాంతానికి.